శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. అయోధ్య మధురా మాయా కాశీ కాంచీ అవంతికాపురి ద్వారవతి చైవ సప్తేతే మోక్షదాయికాః అంటారు. అటువంటి పుణ్యక్షేత్రాలు 7 ఉన్నాయటండి, సప్తపురాలు. దానిలో మొట్టమొదటిది అయోధ్య. అయోధ్య మీనింగ్ అర్థం ఏమిటి అంటే అకార యకార ఉకారాలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇక్కడ ధ్యానం చేసే ప్రదేశం కాబట్టి అయోధ్య అనేటువంటి పేరు వచ్చినది. ఇప్పుడు మనకి ఎదురుకుండా ఉన్నటువంటిది సరయూ నది. రామచంద్రస్వామి వారు దశరథ మహారాజు పుత్రులుగా ఆవిర్భవించి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులుగా దశరథ మహారాజు గారికి ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకమ్మ. ఈ ప్రాంతంలో నడియాడినటువంటి ప్రదేశం రామచంద్రస్వామి వారు. అటువంటి మహత్తరమైనటువంటి అయోధ్య పట్టణంలో మనం ఉన్నాం. భాద్రపద మాసంలో ఉన్నాం, పితృపక్షాల్లో ఉన్నాం. ఒక్కసారి సరయూ నదిని చూచి రామచంద్రస్వామి వారి యొక్క నామాన్ని స్మరించండి. ఆలాపనగా అయినా యథేచ్ఛగా అయినా రామచంద్రస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అద్భుతమైనటువంటి ఈ యొక్క సరయూ నదిలో ఈ పక్కన వంతెన ఉంది. ఈ పక్క నుంచి మనం చూసుకున్నామనుకోండి, అందరూ కూడా తల్లిదండ్రులు లేనటువంటి వారు, వారు ఉత్తమగతులు పొందటానికి ప్రతి మానవుడు కూడా 3 రకాలుగా రుణాలతో పుడుతూ ఉంటారు. అది పితృరుణం, దేవరుణం, ఋషి రుణం. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి మానవులు అందరూ కూడా ఒకసారైనా సరే అయోధ్య పట్టణానికి వచ్చి స్వామి యొక్క దర్శనాన్ని మనం చేసుకోవాలి. ఈ కాలంలో.